ప్రాణ విద్య అరవై ఐదు. జ్ఞానేంద్రియాలు దేవతాశక్తులు. జిహ్వ యొక్క మొదటి సాధన రుచి చూడటం వల్ల పదార్థం యొక్క గుణాలను తెలుసుకోవచ్చు. అత్యాశ కొద్దీ ఆవశ్యకతకు మించిన పదార్థాన్ని స్వీకరించటం వల్ల రుచి నష్టపోతుంది. రుచి ద్వారా పదార్థాల యొక్క గుణాలను గురించి తెలుసుకోవచ్చు. వాటి వివేచన, విశ్లేషణ మరియు వర్గీకరణ చేయవచ్చు. ఒకానొక సమయంలో మనస్సుకు కందమూలాల, ఫలముల గుణాల విశ్లేషణ చేయబడింది. వీటిని ఏ మోతాదులో ఏ విధంగా ఉపయోగించుకోవాలో, ఏం ప్రతిఫలం వస్తుందో వారికి తెలుసు. నోరు ఒక మంచి ప్రయోగశాలగా పనిచేస్తుంది. నమలటం మరియు ఉదరంలోకి పంపించడం లాంటి పని ఎలానూ చేస్తుంది. దానితో పాటు రుచి చూడగానే వెంటనే ఏ పదార్థంలో ఏ రసాయనం ఉంది, ఏ మోతాదులో కలిసి ఉంది, వాటిని ఏ విధంగా దేనికోసం ఎలా ఉపయోగించుకోవాలి అనేది తెలుసుకోగలదు. కానీ ఇప్పుడు దానికి ఉన్న ఈ సామర్థ్యం కోల్పోయింది. మిథ్యా ప్రపంచం, మాయా ప్రపంచం వాక్ ద్వారానే ధర్మిస్తారు. జిహ్వ యొక్క సంయమం వల్ల చమత్కారమైన ప్రతిఫలాన్ని పొంది నగలు ధనములుగా ఎల్లప్పుడూ చేతుల్లో కనిపించినట్టుగా చూడవచ్చు. ఆస్వాదవ్రతం సాధన వల్ల రుచులకు బానిసైన జిహ్వని నియంత్రించవచ్చు. తినదగిన తినకూడని పదార్థాలు వివేచన మరలా తిరిగి వస్తుంది. ఈ ఆధారం మీదనే భోజనం యొక్క నియమిత మోతాదులకు అలవాటు పడటమే కాక పాడైపోయిన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. కడుపు మీద అనవసరమైన భారాన్ని వేయకుండా ఉంటే అనారోగ్యం కలగదు. రోగం లేకపోవటం, దీర్ఘజీవనం రెండు పరస్పర కలిసే ఉంటాయి. జిహ్వ యొక్క రెండవ సాధన మౌనం. నిత్యం వీలైనప్పుడు రెండు గంటల పాటు మౌనంగా ఉండే అలవాటు చేసుకోవాలి. ఈ ప్రతి సమయం అనవసరంగా వాక్కుని ఉపయోగించకూడదు అనే విషయాన్ని అస్తమానం గుర్తుంచుకోవాలి. ఎక్కువగా అనవసరంగా మాట్లాడేవాడిని పనికిరాని వాడిగా గుర్తుంచుకోవాలి. వీరి మాటల్లో సొంత గొప్పలు, పరనింద, వెకిలితనము, అనౌచిత్యము నిండి ఉంటాయి. దీనివల్ల వాక్శక్తి నశిస్తుంది. వీరిని విశ్వసించటం, వీరి మాటల మీద ఆధారపడటం వలన సమయము మరియు శక్తి యొక్క దురుపయోగము స్పష్టంగా కనిపిస్తుంది. అవసరమైన మాటలే మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. సంభాషణ జరిపేటప్పుడు వినమ్రతతో ఎదుటివారికి ఇవ్వవలసినంత గౌరవం ఇస్తూ ఏదైతే మాట్లాడతామో అది ఆదర్శప్రాయంగా ఉండాలి. ఇతరులను సున్నితంగా, చక్కని వాక్కులతో మితంగా పరామర్శించాలి. ఈ విధంగా మర్యాదను పాటిస్తూ ఎవరు మాట్లాడతారో వారు వ్యవహారిక మౌనంలోకి వస్తారు. ఇది వాక్ తపస్సు. ఇలాంటి సాధనా శక్తి గల వాక్ చాలా ప్రభావం కలిగి ఉంటుంది. ఈ వాక్కులు కేవలం చెవులకు ఆనందాన్ని కలిగించేందుకు మాత్రమే కాక హృదయంలోకి ప్రవేశించి శబ్దభేది బాణంలాగా గురి తప్పదు. అంతేకాక అభీష్ట పరిణామాలు ఉత్పన్నం చేస్తుంది. వాక్కు యొక్క నాలుగు గుణములు సత్, ఋతు, హిత, మిత. సత్యమునే పలుకవలెను, కళ్యాణకరమైనవే మాట్లాడవలెను, మితంగా మాట్లాడాలి. ఆదర్శవంతంగా వారు మాట్లాడినా కూడా మౌన సాధనలో ఉన్నట్లే లెక్క. ఇలాంటి పరిశుద్ధమైన వాక్కు శపించటానికి, వరదానాలు ఇవ్వటానికి కూడా సామర్థ్యం కలిగి ఉంటుంది. మస్తిష్కంలో వచ్చిన ఆలోచనలు, ఉన్నతమైన భావనలు, విశ్వాసము, ఆకాంక్షల సామర్థ్యము వాక్కు ద్వారానే ప్రస్ఫుటమవుతాయి. మిగతా జీవులు వాక్కుని ఉద్దేశపూర్వకంగా మాత్రమే ఉపయోగిస్తాయి. అందువల్ల ఇవి తక్కువ మాట్లాడినా ఎంత మాట్లాడతామో ఆ మాటల సంబంధాన్ని కలిగి ఉంటాయి. అవసరమైన దాన్ని ఇచ్చిపుచ్చుకుంటాయి. శరీరంలో చర్మము అనగా స్పర్శేంద్రియము యొక్క సామర్థ్యము మిగిలిన జ్ఞానేంద్రియాలలోకి ఏమాత్రము తగ్గదు. మిగిలిన ఇంద్రియాల ఆకారము చిన్న చిన్నవిగానే ఉంటాయి. చర్మం శరీరం అంతా చుట్టుకొని ఉంటుంది. చర్మం నుంచే వచ్చే విద్యుత్ ప్రవాహము శరీరం నలువైపులా తేజోవలయాన్ని నిర్మిస్తుంది. ఈ తేజోవలయం దగ్గరగా వచ్చే వారిని తన వైపు లాక్కుంటుంది మరియు వారిని ప్రభావితం చేస్తుంది.
సృష్టికర్త జగత్తుకిచ్చిన సాటిలేని అద్వితీయ కానుక మానవ శరీరం. ప్రత్యక్షంగా చూసే ఈ శరీరంలో సూక్ష్మకారణ శరీరాలు, పంచకోశాలు, షట్చక్రాల రూపంలో అనేక అనేక దివ్య భాండాగారములు నిండి ఉన్నాయి. యోగ సాధనలో రకరకాల పద్ధతులను పాటించి వాటిని జాగృతం చేసుకుని మనిషి అతీంద్రియ శక్తులను సాధించవచ్చు. భూత భవిష్యత్తులను తెలుసుకునే విద్యను సొంతం చేసుకోగలము. అప్పుడు అతనికి దేశకాల సమయాల మధ్య దూరం లాంటి బంధనాలు సమాప్తమవుతాయి. ప్రాచీన కాల భారతీయ ఋషులు, మహామనీషులు మనిషి ఈ శక్తులను పొందటంలోనే అద్వితీయమైన ప్రతిభా సామర్థ్యములను పొందగలరు. సశేషం.